వాళ్ళను చూడాలంటేనే కొన్ని రోజులు పడుతుంది. అపాయింట్మెంట్ కావాలంటే ఎన్నాళ్ళు పడుతుందో కూడా చెప్పలేం. అభిమానులేమో కోట్లలో, అభిమానం వెలకట్టలేని విధంగా ఉంటుంది. ప్రపంచం మొత్తం పేరు సంపాదించుకున్న ఆటగాళ్ళు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి తెలుగు పరిశ్రమ కమీడియన్స్ను చేసేస్తోంది. దీన్ని ఎలా తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. అనవసరంగా వరల్డ్ ఫేమస్ ప్లేయర్స్ను తమ సినిమాలలో పెట్టి వాళ్ళ పరువును ఇంటర్నేషనల్ స్థాయిలో తీస్తున్నారు మన దర్శకులు. మా సినిమాలో ఆయనున్నాడు, ఈయనున్నాడు అని చెప్పుకోవడానికి తప్పిస్తే ఇది ఎందుకు పనికి రావట్లేదు. తాజాగా నితిన్ రాబిన్హుడ్ సినిమా చూసిన వాళ్లకు అందులో ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఎందుకు ఉన్నాడు అనే విషయం కూడా అర్థం కాలేదు. ఇలాంటి ఒక క్యారెక్టర్ కోసం డేవిడ్ వార్నర్ను తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఏదో ఆయనకు ఉన్న పాపులారిటీని వాడుకుని సినిమాకు క్రేజ్ తీసుకురావడానికి కాకపోతే అంటూ వార్నర్ మామ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మీ సినిమాలో డేవిడ్ వార్నర్ ఉన్నాడు అని చెప్పుకోవడానికి మీకు బాగానే ఉంటుంది, కానీ ఆయనను అలాంటి క్యారెక్టర్లో చూస్తే మాకు ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించారా అంటూ ఫ్యాన్స్ తెగ ఫీల్ అయిపోతున్నారు. ఈ క్యారెక్టర్ చేసినందుకు దాదాపు రెండున్నర కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు డేవిడ్ వార్నర్. అంత ఇచ్చి ఆయనతో ఈ క్యారెక్టర్ చేయించేంత మ్యాటర్ సినిమాలో ఉందా అంటే అది లేదు. ఎన్నో సినిమాల్లో మన ప్రకాష్ రాజ్ ఊది పాడేసిన క్యారెక్టర్ ఇది. దాన్ని తీసుకెళ్లి ఏదో ఇంటర్నేషనల్ టచ్ ఇచ్చి డేవిడ్ వార్నర్ను రాబిన్ హుడ్లో నటించేలా చేశారు. ఈ సినిమాను కానీ ఆస్ట్రేలియా డేవిడ్ వార్నర్ ఫ్యాన్స్ చూశారంటే నవ్వుకుని చచ్చిపోతారు. మా వాడు పోయి ఇలాంటి సినిమాలో ఎందుకు చేశాడంటూ తలపట్టుకుంటారు. తెలుగు ఇండస్ట్రీలో ఇలా జరగడం ఇది మొదటిసారి కాదు. రెండేళ్ల క్రింద లైగర్ సినిమాలో పూరి జగన్నాథ్ కూడా ఇలాంటి ఒక పని చేశాడు. బాక్సింగ్ దిగ్గజం మైక్ టైసన్ను తీసుకొచ్చి లైగర్ సినిమాలో యాక్ట్ చేయించాడు. పూరి ఏం కథ చెప్పాడో టైసన్ ఏం అర్థం చేసుకున్నాడో తెలియదు కానీ లైగర్లో చివరికి ప్రపంచ దిగ్గజం మైక్ టైసన్ను కమీడియన్ను చేసేశాడు పూరి జగన్నాథ్. ఆ సినిమా చూసి టైసన్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎంత ఫీల్ అయ్యారో పాపం. ఇలాంటి ఒక స్టోరీ లేని సినిమాలో మైక్ టైసన్ లాంటి వరల్డ్ ఫేమస్ బాక్సింగ్ ఛాంపియన్ను ఎందుకు తీసుకొచ్చి నటించేలా చేశారు అంటూ పూరి జగన్నాథ్ను చాలామంది క్వశ్చన్ చేశారు. అప్పుడు పూరి ఏం చేశాడో ఇప్పుడు వెంకీ కుడుముల కూడా రాబిన్ హుడ్లో అదే తప్పు చేశాడు. ఆస్ట్రేలియన్ లెజెండరీ ప్లేయర్ డేవిడ్ వార్నర్ని తీసుకొచ్చి కమీడియన్గా మార్చేశాడు. క్లైమాక్స్లో ఏదో అలా మూడు నిమిషాలు కనిపించి మాయమైపోతాడు డేవిడ్ వార్నర్. ఆ క్యారెక్టర్కు తలా తోక ఉండదు, ఏది పడితే అది చేస్తూ ఉంటాడు. లిటరల్లీ వార్నర్ మామతో పిచ్చి పిచ్చి పనులన్నీ చేయించాడు వెంకీ కుడుముల. అది కామెడీ అని ఆయన అనుకున్నాడు కానీ స్క్రీన్ మీద మాత్రం అస్సలు వర్క్ కాలేదు. నిజానికి మన తెలుగు సినిమాలలో ఇలా ఒరిజినల్ ప్లేయర్స్ని తీసుకొచ్చి నటింపజేయడం ఇదేం కొత్త కాదు. గతంలో అశ్విని నాచప్పన్ బయోపిక్ కోసం ఆమెను తీసుకొచ్చారు. అలాగే సుధాచంద్రన్ బయోపిక్ కూడా ఆమెతోనే తీశారు. పదేళ్ల క్రింద గురు సినిమా కోసం రియల్ బాక్సర్ రితికా సింగ్ను తీసుకొచ్చారు సుధా కొంగర. ఇవన్నీ చాలా మంచి మంచి సినిమాలు. ఇందులో ఆ ప్లేయర్స్ పాత్రలు చాలా బాగుంటాయి. అంతేగాని ఏదో డబ్బులు ఇస్తున్నాం కదా అని వరల్డ్ ఫేమస్ ఆటగాళ్లను తీసుకొచ్చి కమీడియన్స్లా చూపిస్తే స్క్రీన్ మీద చూడడానికి అసలు బాగోదు. దీని మీద మన దర్శకులు మరొకసారి ఆలోచిస్తే బాగుంటుందని అంటున్నారు విశ్లేషకులు.